హిందూ దేవాలయాలపై దాడులు చేసిన, హిందూ దేవతామూర్తుల్ని అవమానించిన, హిందూ గ్రంథాల్ని వక్రీకరించిన, హిందువుల్ని తిట్టినా కొట్టినా కూడా హిందూ అట్రాసిటీ యాక్ట్ కింద శిక్షలు పడే విధంగా చట్టాన్ని తీసుకుని వస్తాం. ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే హిందూ దేవాలయాలపై దాడులు జరుగుతున్నాయి. హిందూ దేవతామూర్తుల విగ్రహాల్ని ధ్వంసం చేస్తున్నారు. హిందూ గ్రంథాల్ని వక్రీకరిస్తున్నారు. కొన్ని చోట్లయితే హిందువుల్ని ఏకంగా చంపివేస్తున్నారు. అసలుకి భారతదేశంలో హిందూ దేవాలయాలకు, హిందూ దేవతామూర్తులకు, హిందూ గ్రంథాలకు హిందువులకే రక్షణ లేకుండా పోయింది. అందుకోసమే ఈరోజు జై హిందుస్థాన్ పార్టీ వారు హిందువులకి భరోసా, భద్రత, రక్షణ కల్పించేందుకోసం హిందూ డిక్లరేషన్ ను ప్రకటించడం జరిగింది. అందులో హిందూ అట్రాసిటీ యాక్ట్ ను తీసుకుని వస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే హిందూ దేవతామూర్తుల పైన, హిందూ గ్రంథాల మీద పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగుతున్నారు. అందులో బైరి నరేష్ అనేవాడు అయ్యప్ప స్వామిని హేళన చేయడం జరిగింది. కత్తి పద్మారావు అనేవాడు వెంకటేశ్వర స్వామి సుప్రభాతాన్ని అవమానించడం జరిగింది. రంజిత్ ఓఫీర్ అనేవాడు వేదాల్లో యేసు అనేసి పిచ్చి పిచ్చి పబ్లిసిటీలు చేస్తున్నాడు. సిరాజ్ రెహమాన్ అనేవాడు కూడా మన భగవద్గీత గ్రంథాన్ని వక్రీకరిస్తున్నాడు, వేదాల్ని వక్రీకరిస్తున్నాడు, వేదాల్లో అల్లా ఉన్నాడనేసి అబద్ధపు ప్రచారాలు చేస్తున్నాడు. బాబు గోగినేని అని నీచుడైతే హిందూ సంస్కృతి సాంప్రదాయాలను పనిగట్టుకుని దూషిస్తూ ఉంటాడు. హనీ జాన్సన్ అనే ఒక నీచుడైతే హిందూ దేవతామూర్తుల మీద షార్ట్ ఫిల్మ్లు తీసి అబద్ధపు ప్రచారాలు చేస్తున్నాడు. ఇలా ఎత్తుకుంటూ పోతే ఈ లిస్టు కొన్ని వేల మంది ఉన్నారు. వీళ్ళందరినీ శిక్షించేటువంటి చట్టాలు ఈ దేశంలో సరిగ్గా లేవు. అందుకోసమే ఇలాంటి నీచులకి శిక్ష పడేదాని కోసం హిందూ దేవాలయాలకు, హిందూ దేవతామూర్తులకు, హిందూ గ్రంథాలకు, హిందువులకు భద్రత రక్షణ కోసం ఈరోజు జై హిందుస్థాన్ పార్టీ వారు హిందూ అట్రాసిటీ యాక్ట్ తీసుకుని వస్తామనేసి వాగ్దానం చేస్తున్నాము. అంతేకాకుండా ఇటీవల కాలంలో అయితే సినిమాల్లో కూడా హిందూ దేవతామూర్తులను హేళన చేయడం, కామెడీగా చూపించడం, పిచ్చి పిచ్చి జోక్స్ వేయడం సాధారణమైపోయింది. దీనికి ముగింపు పలకాలంటే ఈ రోజు హిందూ అట్రాసిటీ యాక్ట్ అనేది ఖచ్చితంగా రావాలి. అప్పుడే బైరి నరేష్, రేంజర్ల రాజేష్, బాబు గోగినేని, కత్తి పద్మారావు ఇలా రకరకాల పేర్లు పెట్టుకున్నటువంటి వారందరి ఆట కట్టించేదే ఈ హిందూ అట్రాసిటీ యాక్ట్. ఇది రావాల్సిన సమయం ఆసనమైంది. లేకపోతే ఇలాంటి నీచులు పని కట్టుకుని 24 గంటలు హిందూ ధర్మం మీద విషం కక్కుతున్నారు, హిందూ దేవాలయాల మీద దాడులు చేస్తున్నారు, హిందూ గ్రంథాలని వక్రీకరిస్తున్నారు, కొన్ని చోట్లయితే హిందువుల్ని చంపేస్తున్నారు. కాబట్టే ఈ సమస్య పరిష్కారం కోసం ఈరోజు జై హిందుస్థాన్ పార్టీ వారు హిందూ అట్రాసిటీ యాక్ట్ తీసుకుని వస్తామనేసి ఈరోజు హిందువులకి వాగ్దానం చేస్తున్నాము. కాబట్టి హిందువులారా, జై హిందుస్థాన్ పార్టీకి సపోర్ట్ చేయండి, జై హిందుస్థాన్ పార్టీకి ఓటేయండి, జై హిందుస్థాన్ పార్టీని గెలిపించండి. హిందూ అట్రాసిటీ యాక్ట్ ని తీసుకుని వద్దాం, సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం. జై శ్రీరామ్, జై హిందుస్థాన్ పార్టీ.